ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్వి. ముఖ్యాంశాలు. పాకిస్తాన్తో ఉద్రిక్తతల నేపథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ త్రివిధ దళాల అధిపతులతో సమావేశమై తాజా పరిస్థితిని సమీక్షించారు. సరిహద్దు రాష్ట్రాల్లో నివాసముంటున్న ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రజలకు సహాయ సహకారాలు అందించడానికి ఢిల్లీలోని ఏపీ భవన్, తెలంగాణ భవన్లో కంట్రోల్ రూములు ఏర్పాటు చేశారు. హంద్రీనీవా సుజల స్రవంతి ప్రాజెక్టు ద్వారా జూలై పదో తేదీన నీటిని విడుదల చేస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. ఉగ్రవాదంపై పోరాటంలో మనదేశ సాయుధ బలగాలకు అండగా నిలిచేందుకు జాతీయ రక్షణ నిధికి తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తన ఒక్క నెల వేతనాన్ని విరాళంగా ప్రకటించారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావాలని కోరుతూ దేశంలోని ప్రముఖ ఆలయాల్లో పూజలు నిర్వహించనున్నామని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. వార్తల వివరాలు. పాకిస్తాన్ మరోసారి మన దేశంపై దాడులకు విఫలయత్నం చేసింది. నిన్న రాత్రి బారాముల్లా నుంచి భుజ్ వరకు ఇరవై ఆరు ప్రాంతాలపై వరుస డ్రోన్ల దాడులకు ప్రయత్నించింది. ముఖ్యంగా శ్రీనగర్ విమానాశ్రయాన్ని, అవంతిపోరా వైమానిక స్థావరాన్ని లక్ష్యంగా చేసుకుని పంపిన డ్రోన్లను భారత సైన్యం విజయవంతంగా నిర్వీర్యం చేసింది. మరోవైపు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ త్రివిధ దళాల అధిపతులతో నిన్న రాత్రి ఢిల్లీలో సమావేశమై తాజా పరిస్థితిని సమీక్షించారు. సరిహద్దు రాష్ట్రాలైన రాజస్థాన్, గుజరాత్, పంజాబ్ ముఖ్యమంత్రులతో ఫోన్లో నరేంద్ర మోదీ మాట్లాడారు. త్రివిధ దళాల మాజీ అధిపతులతో సహా పలువురితో ఆయన సమావేశమై చర్చించారు. ఉద్రిక్తతలు కొనసాగుతున్న క్రమంలో పాకిస్తాన్ సరిహద్దు రాష్ట్రాలు అప్రమత్తమై ముందస్తు చర్యలు చేపట్టాయి. భారత్, పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలను కేంద్ర హోంమంత్రిత్వ శాఖ అప్రమత్తం చేసింది. పౌర రక్షణ చట్టం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ప్రకారం పౌర రక్షణ చర్యలను పెంచాలని కోరింది. ఈ మేరకు రాష్ట ప్రభుత్వాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు లేఖలు రాసింది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సివిల్ డిఫెన్స్ చట్టంలోని సెక్షన్ పదకొండును ఉపయోగించాలని సూచించింది. ఈ సెక్షన్ ప్రకారం అత్యవసర సామగ్రిని కొనేందుకు పౌర రక్షణ అధికారులకు అత్యవసర సేకరణ అధికారాన్ని ఇవ్వాలని కేంద్ర హోంమంత్రిత్వ శాఖ లేఖలో పేర్కొంది. పాకిస్తాన్తో ఉద్రిక్తతల నేపథ్యంలో సరిహద్దు రాష్ట్రాల్లో నివాసముంటున్న ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అవసరమైన సహాయ సహకారాలు అందించడానికి రాష్ట ప్రభుత్వం ఢిల్లీలోని ఏపీ భవన్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసింది. సాయం అవసరమైన వారు సున్నా ఒకటి ఒకటి రెండు మూడు మూడు ఎనిమిది ఏడు సున్నా ఎనిమిది తొమ్మిది, తొమ్మిది ఎనిమిది ఏడు ఒకటి తొమ్మిది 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 నాలుగు మూడు సున్నా, తొమ్మిది ఎనిమిది ఏడు ఒకటి తొమ్మిది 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 సున్నా ఐదు మూడు నంబర్లలో ఎప్పుడైనా సంప్రదించవచ్చునని రెసిడెంట్ కమిషనర్ సూచించారు. అటు తెలంగాణ ప్రభుత్వం కూడా ఢిల్లీలోని తెలంగాణ భవన్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసింది. సరిహద్దు రాష్ట్రాల్లో నివసిస్తున్న, పర్యటిస్తున్న తెలంగాణ ప్రజలకు ఏదైనా సహాయం అవసరమైతే సున్నా ఒకటి ఒకటి రెండు మూడు మూడు ఎనిమిది సున్నా ఐదు ఐదు ఆరు, తొమ్మిది ఎనిమిది ఏడు ఒకటి తొమ్మిది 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 సున్నా నాలుగు నాలుగు, తొమ్మిది తొమ్మిది నాలుగు మూడు మూడు ఐదు ఒకటి రెండు ఏడు సున్నా నంబర్లకు ఫోన్ చేయవచ్చునని రెసిడెంట్ కమిషనర్ గౌరవ్ ఉప్పల్ సూచించారు. రాయలసీమ ప్రాంతానికి జీవనాడి అయిన హంద్రీనీవా సుజల స్రవంతి ప్రాజెక్టు ద్వారా జూలై పదో తేదీ నాటికి నీటిని విడుదల చేస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం ఛాయాపురంలో హంద్రీనీవా పనులను పరిశీలించిన అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రాజెక్టులో మొదటి, రెండో దశల్లో చేపడుతున్న ఐదు వందల యాభై నాలుగు కిలోమీటర్ల కాలువ లైనింగ్ వెడల్పు పనుల కోసం ప్రభుత్వం మూడు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తోందని వెల్లడించారు. ఐదు నెలల్లో పనులు పూర్తి చేయాలని లక్ష్యంగా నిర్ణయించామని, వచ్చే నెలాఖరుకు మొదటి దశ పనులు పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి వివరిస్తూ,
మూడు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు హంద్రీ నీవా ప్రాజెక్టు కోసం శాంక్షన్ చేసి ఇది పూర్తి చేసే విధంగా ముందుకు పోతున్నాం. ఇరిగేషన్ పైన పద్నాలుగు పంతొమ్మిది డెబ్బై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ఒక హంద్రీ నీవాలో నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. పది మీటర్ల నుంచి పదహారు పాయింట్ ఐదు మీటర్లు వెడల్పు చేశాం. నలభై టీఎంసీ నీళ్లు తీసుకురావడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. ఈ సీజన్లోనే ఇప్పుడు ప్రారంభించిన పనులన్నీ పూర్తి చేస్తాం.
భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో బ్యాంకులు అప్రమత్తంగా ఉండాలని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ సూచించారు. వినియోగదారులు, వ్యాపారులకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇబ్బంది కలగకుండా చూడాలని, అంతరాయం లేని సేవలు అందించేందుకు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. సైబర్ భద్రత సన్నద్దతపై బ్యాంకులు, ఆర్బీఐ, ఎన్పీసీఐ, బీమా సంస్థల ఉన్నతాధికారులతో నిర్వహించిన సమావేశంలో నిర్మలా సీతారామన్ ఈ మేరకు సూచన చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. జాతీయ రక్షణ నిధికి తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తన ఒక్క నెల వేతనాన్ని విరాళంగా ప్రకటించారు. మన దేశ సాయుధ దళాలు ఉగ్రవాదాన్ని తుడిచిపెట్టడానికి చేస్తున్న ప్రయత్నానికి భారతీయుడిగా గర్విస్తున్నానని, సైనికుల పోరాటానికి తన వంతుగా ఒక నెల వేతనాన్ని విరాళంగా ఇవ్వాలని నిర్ణయించుకున్నామని ఆయన పేర్కొన్నారు. సహా ప్రజాప్రతినిధులు, పార్టీ సహచరులు, పౌరులందరూ కూడా జాతీయ రక్షణ నిధికి విరాళాలివ్వాలని రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా దేశ భద్రతకు అంకితమైన సైనిక బలగాలకు అండగా నిలిచేందుకు తమ ఒక్కరోజు వేతనాన్ని విరాళంగా ఇస్తున్నామని తెలంగాణ రాష్ట్ర సివిల్ సర్వీసెస్ డిప్యూటీ కలెక్టర్ల సంఘం ప్రకటించింది.
ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావాలని కోరుతూ దేశంలోని ప్రముఖ ఆలయాల్లో పూజలు నిర్వహించనున్నామని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. పాకిస్తాన్తో చేస్తున్న ధర్మయుద్ధానికి ప్రతి ఒక్కరి నైతిక మద్దతు అవసరమని, అదే సమయంలో దైవబలం ఆశీస్సుల కోసం ప్రార్థించాలని ఆయన కోరారు. మన త్రివిధ దళాల క్షేమం కోసం జనసేన పార్టీ తరపున మంగళవారం ఉదయం తమిళనాడులోని ప్రముఖ ఆలయాలతో పాటు ఆంధ్రప్రదేశ్లోని ఆలయాల్లోనూ ప్రత్యేక పూజలు చేయించాలని పార్టీ నేతలకు పవన్ కళ్యాణ్ సూచించారు. ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్తో పోరాడుతూ వీరమరణం పొందిన ఆంధ్రప్రదేశ్లోని శ్రీ సత్యసాయి జిల్లాకు చెందిన మురళీనాయక్ తల్లిదండ్రులను రాష్ట బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత పరామర్శించారు. నిన్న గోరంట్ల మండలం కళ్లతండాలోని వారి నివాసానికి వెళ్లిన మంత్రి తన వంతు సాయంగా ఐదు లక్షల రూపాయల చెక్కును అందజేశారు. యువతకు స్ఫూర్తినిచ్చేలా తండాలో మురళీనాయక్ విగ్రహం ఏర్పాటు చేయిస్తామని తెలిపారు. కేంద్ర రాష్ట ప్రభుత్వాలు తప్పకుండా ఆదుకుంటాయని మంత్రి సవిత పేర్కొంటూ,
మన మురళీ నాయక్ కూడా ధర్మం కోసం, దేశం కోసం ప్రాణాలు వదిలిన వీర సైనికుడనే చెప్పాలి. ఎందుకంటే ఆర్మీకి పోకుండా ఉండనని తల్లిదండ్రులతో, గ్రామస్తులతో, అంటే అతనిలో ఉన్న దేశం మీద ఉన్న భక్తి ఏంటో ఆయన మరొకసారి కూడా చూపించారు. మరి అంతేకాకుండా ఇది అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలి. ఎందుకంటే దేశం కోసం ఆస్తులు, ప్రాణాలు వదలటానికి మనం అంతా సిద్ధంగా ఉండాలి. ఈ రోజు మన న్యాయబద్ధమైన పోరాటం చేస్తున్నాం. మరి ఇలాంటి వీర జవాన్ల మరణం వృధా కాదు.
ఉద్రిక్తతల నేపథ్యంలో ఉత్తర, పశ్చిమ భారతదేశంలోని పలు విమానాశ్రయాలను ఈ నెల పదిహేనో తేదీ వరకు మూసివేయనున్నారు. శ్రీనగర్, చండీగఢ్ సహా మొత్తం ఇరవై నాలుగు విమానాశ్రయాల్లో పౌర విమానాల రాకపోకలను నిలిపివేశారు. ఈ నిర్ణయం కారణంగా ఆయా విమానాశ్రయాలకు రాకపోకలు రద్దు చేశామని విమానయాన సంస్థలు ప్రకటించాయి. ఈ క్రమంలోనే జమ్మూ, చండీగఢ్లో చిక్కుకున్న విమాన ప్రయాణికుల కోసం రైల్వే శాఖ నాలుగు ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేసింది. సంప్రదాయేతర ఇంధన వనరుల్లో సింగరేణి సంస్థ మెరుగైన పనితీరు కనబరచాలని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సూచించారు. సింగరేణి భవిష్యత్తు విస్తరణ ప్రాజెక్టులపై సచివాలయంలో నిన్న ఆయన సమీక్ష నిర్వహించారు. కొత్త ఖనిజాల అన్వేషణలో అనుభవజ్ఞులైన అధికారుల ఆధ్వర్యంలో కమిటీని ఏర్పాటు చేయాలని ఆదేశించారు. అదేవిధంగా రాజీవ్ యువ వికాసం పథకం కింద లబ్దిదారుల ఎంపిక పూర్తి చేసి జూన్ రెండవ తేదీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మంజూరు పత్రాల పంపిణీకి ఏర్పాట్లు చేయాలని సంబంధిత అధికారులను భట్టి విక్రమార్క ఆదేశించారు. వాతావరణం. వాయువ్య భారత్ నుంచి పొడిగాలులు వీస్తుండటంతో ఆంధ్రప్రదేశ్లోని కోస్తా, రాయలసీమ ప్రాంతాల్లో ఎండ తీవ్రత పెరిగింది. నిన్న ప్రకాశం జిల్లా దరిమడుగులో నలభై రెండు, తిరుపతి జిల్లా గుంగుడుపల్లిలో నలభై ఒకటి పాయింట్ మూడు డిగ్రీలు నెలకొంది. ఎండ తీవ్రతతో వాతావరణ అనిశ్చితి నెలకొనడంతో పలు ప్రాంతాల్లో ఈదురుగాలులు, పిడుగుల వర్షం కురిసింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. పాకిస్తాన్తో ఉద్రిక్తతల నేపథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ త్రివిధ దళాల అధిపతులతో సమావేశమై తాజా పరిస్థితిని సమీక్షించారు. సరిహద్దు రాష్ట్రాల్లో నివాసముంటున్న ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రజలకు సహాయ సహకారాలు అందించడానికి ఢిల్లీలోని ఏపీ భవన్, తెలంగాణ భవన్లో కంట్రోల్ రూములు ఏర్పాటు చేశారు. హంద్రీనీవా సుజల స్రవంతి ప్రాజెక్టు ద్వారా జూలై పదో తేదీన నీటిని విడుదల చేస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. ఉగ్రవాదంపై పోరాటంలో మన దేశ సాయుధ బలగాలకు అండగా నిలిచేందుకు జాతీయ రక్షణ నిధికి తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తన ఒక నెల వేతనాన్ని విరాళంగా ప్రకటించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.